అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేలు ఈరోజు అసెంబ్లీ సమావేశానికి హాజరయ్యారు. ప్రభుత్వాన్ని నాలుగు అంశాల మీద క్వశ్చన్ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ మీద, అదేవిధంగా తిరుమల నెయ్యి విషయంలో ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, అండ్ వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకూడదు. ఈ మూడు అంశాల మీద ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసి అక్కడ కొంచెం హడావిడి చేసి ప్లాకార్డులు పట్టుకుని తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ప్రజలకి కనిపించే అంశం ఏంటంటే, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి వీళ్ళు వచ్చారు, ఈ నాలుగు అంశాల మీద మాట్లాడి వెళ్ళిపోయారు అని చెప్పి ప్రజలు అనుకుంటారని చెప్పి వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళు అసెంబ్లీ సమావేశానికి వచ్చింది ఎందుకంటే, మన జగనన్న మిగిలిన బ్యాచ్ అంతా ఎప్పటి నుంచో అసెంబ్లీ సమావేశానికి రావట్లేదు కాబట్టి ప్రభుత్వం వాళ్ళ మీద అనర్హత వేటు వేస్తుందన్న భయంతో ఈరోజు అసెంబ్లీ ముఖం చూడడానికి వచ్చి ఆ నాలుగు అంశాలు తెర మీదకి తెచ్చి కాస్త హడావిడి చేసి వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి అంత బుడబుక్కల రాజకీయం ఏ నాయకుడు కూడా చేయడు. ఎందుకంటే ఆయనే చెప్పాడు, ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు నాకు, ఇవ్వకపోతే కనుక నేను అసెంబ్లీ సమావేశాలకి వెళ్ళను, ఎందుకంటే నాకు మాట్లాడే టైం ఎక్కువ ఎవరో, మైక్ ఎక్కువ ఎవరో ప్రతిపక్ష హోదా లేకపోతే, అందుకనే నేను అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకోకుండా ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రెస్ మీట్లలోనే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేస్తాను అని చెప్పి మాట్లాడాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళను అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. వైసీపీ శ్రేణులందరూ అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడతాడు, మడం తిప్పడు అని చెప్పి అంటారు కదా, మరి ఎందుకు వెళ్తున్నాడు? ఇది రెండోసారి జగన్మోహన్ రెడ్డి ఆ మాట చెప్పిన తర్వాత అసెంబ్లీలో అడుగుపెట్టడం. పోనీ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గంట రెండు గంటలో వీళ్ళు ఏమన్నా కూర్చుండి ప్రభుత్వాన్ని గట్టిగా క్వశ్చన్ చేసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా? వాళ్ళు అక్కడ ఏ క్వశ్చన్ అడుగుతారో ఏం చేస్తారో అని చెప్పి భయంతో గవర్నర్ మాట్లాడుతున్నప్పుడే నానా రాద్ధాంతం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ప్రజా సమస్యల గురించి వీళ్ళు మాట్లాడడానికే అసెంబ్లీ సమావేశాలకి రావట్లేదు, వాళ్ళ పదవిని కాపాడుకోవటానికే వచ్చారు. ఆ పదవిని కాపాడుకోవటానికి వచ్చి ప్రజా సమస్యల గురించి వస్తున్నట్టు నాలుగు అంశాలు తెర మీద పెట్టి ఒక డ్రామా, హైడ్రామా నడిపి జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కి తాడేపల్లి ప్యాలెస్కి హ్యాపీగా చెక్కేశాడు. అసలు వైసీపీ వాళ్ళు క్వశ్చన్ చేసినటువంటి నాలుగు అంశాల్లో ఒకే ఒక అంశం పనికొచ్చే అంశం, వైసీపీ వైపు వేలు చూపించిన అంశం ఒకటే ఒకటి ఉంది. అదేంటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకూడదు.
ఆ ఒక్క అంశమే వాళ్ళు న్యాయబద్ధంగా అడిగారు. తిరుమల కల్తీ విషయంలోకి వెళ్ళారనుకో, వీళ్ళన్నీ వాళ్ళ వైపు చూపిస్తాయి. లా అండ్ ఆర్డర్ విషయంలోకి వెళ్ళారనుకో, గతంలో వైసీపీ చేసినటువంటి విధ్వంసాల గురించి మాట్లాడతారు. అదేవిధంగా ప్రతిపక్ష హోదా గురించి అడిగారు అనుకో, ప్రజలు ఇవ్వని దానికి మేము ఎందుకు ఇస్తామని చెప్పి మాట్లాడతారు. అందుకనే కూటమి ప్రభుత్వ నాయకులు చెవులు మూసి సాగుకొట్టే లోపల వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా అసెంబ్లీ నుంచి పరారైపోయారు. సో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశానికి వచ్చి ఐదు పది నిమిషాలు అక్కడ హడావిడి చేసి వెళ్ళిపోవటంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.